హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యన వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదా, ఇంకా చెరువులన్నీ అయితే ఫుల్ అయిపోయాయి. మా ఇంటి దగ్గరలో ఒక పెద్ద చెరువు అయితే ఉంది. అది ఫుల్ అయిపోయి వాటర్ అంతా కిందకైతే వదులుతున్నారు. ఆ వాటర్తో పాటు చేపలు కూడా చాలా వచ్చేసాయి కిందకైతే. ఈ వర్షం వల్ల మండే రోజు అయితే హాలిడే వచ్చింది కదా, ఇంకా వర్కర్స్ మొత్తం అయితే చేపలు పట్టే పనిలోనే ఉన్నారు. చాలా చేపలు పట్టారు, చాలా పెద్ద పెద్ద చేపలు అయితే పట్టారు వాళ్ళు. చూడండి ఎన్ని చేపలు పట్టారో. ఇంకా ఏకంగా ఈ పెద్ద చేప అయితే వేరే చిన్న చేపనే మింగేసింది. చూడండి ఎలా తీస్తున్నారో. చాలా పెద్ద చేపలు అయితే వచ్చేసాయి. వర్షం అయితే చిన్నగా పడుతుంది, అయినా కూడా లెక్క చేయకుండా వాళ్ళు మాత్రం చేపలన్నీ పట్టే పనిలోనే ఉన్నారు. ఇంకా చాలా పెద్ద పెద్ద చేపలు అయితే వచ్చేసాయి. అందుకనే ఇంకా వాళ్ళు వదలకుండా అన్నీ పట్టేస్తున్నారు. వాళ్ళు కొన్ని తీసుకొని మిగతావి కొంతమందికి అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదే అమీన్పూర్ చెరువు మనకి. ఇందులో వాటర్ ఎక్కువైనప్పుడు ఏంటంటే చిన్న చెరువులోకి విడిచిపెడుతుంటారు. అందుకనే వాటర్తో పాటు చేపలు కూడా అలా వచ్చేస్తుంటాయి. చూడండి వ్యూ అయితే ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చెరువు అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుంది ఈ చెరువు అయితే మాత్రం. ఇంకా ఈ చెరువు మధ్యలో మనకి సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదే బాబా టెంపుల్ అయితే. టెంపుల్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మనకి టెంపుల్ నుంచి అయితే చెరువు చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. వాటర్ మాత్రం ఫుల్గా ఉన్నాయి. ఇంకా మనకి ఈవినింగ్ టైంలో అలా వస్తే మాత్రం జనాలు ఫుల్గా ఉంటారు. వ్యూ చూడటానికి అయితే చాలామంది వస్తారు. ఇంకా మనకి చెరువు గట్టు పైన వాకింగ్ చేసుకోవడానికి వీలుగా చిన్న రోడ్డు కూడా వేశారు. చాలామంది అయితే వాకింగ్ చేసుకోవడానికి వస్తారు. ఇంకా ఈ రోడ్డు పైన మనకి మైసమ్మ టెంపుల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే మాత్రము. బాయ్ అందరికీ.